మళ్ళీ కేసు పెట్టినా కూడా నేను చెప్పేది ఇదే, దీన్ని నేను ఆక్రమించుకోవడానికి రాలేదు, దీన్ని నేను కబ్జా చేయడానికి రాలేదు. కేవలం దేవుని మందిరం పాడైపోతుంది, బాగు చేయాలి అని చెప్పడానికి మాత్రమే ఈ దారిలో పోతా చాలా బాధేసి ఇక్కడ దాకా వచ్చాం. ఈ విషయాన్ని మీరు గమనించగలరు. మీరు వెళ్ళి ఇంకో చోట కంప్లైంట్ ఇచ్చినా కూడా అక్కడికి కూడా వచ్చి నేను ఇదే మాట్లాడగలను. దీన్ని ఆక్రమించుకోవడానికి రాలేదు, దీన్ని బాగు చేయడానికి వచ్చాను. బాగు చేయం మా ఇష్టం, మా మందిరం అంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభు కాబట్టి అందరికీ హక్కు ఉంది, అందరం దేవుని మందిరాన్ని బాగు చేసుకోవాలి. ఇది మీ సొంతదైతే కావచ్చు, మీ సంస్థ బోర్డు పెట్టుకున్నారు, మీరైనా వచ్చి ముందుకు చేయండి, లేదంటే మాకన్నా అప్పచెప్పండి, మేము చేసి మీకే ఇస్తాం, మీరే పాస్టర్గా ఉండి నడిపించుకోండి. కానీ దేవుడి మందిరం ఇలా పాడైపోవటం, నేను శుభ్రంగా చెట్లు గిట్లు అన్నీ కూడా కొట్టించానండి. ఇటు చూడండి అసలు దయచేసి అన్నీ కూడా ఇగోండి, ముళ్ళ చెట్లు అన్నీ పెరిగిపోయినాయి. ఈ ముళ్ళ చెట్లు మొత్తం పెరిగిపోయి ఇప్పటే కాదు, ఇగో రేగికాయలు కూడా కాస్తున్నాయి, రేగిపళ్ళు. ఈ రాళ్ళు ఏరిన పాపాన్ని లేరు, అన్నీ మేమంతా కుప్పేసిపోయాం, అవి అట్లాగే ఉండిపోయినాయి. ఇదిగోండి మీరు చూడండి, మందు సీసాలు, త్రాగుబోతులు, లోపల మూతలు కూడా ఉన్నాయి. ఏ రకంగా వచ్చి వీళ్ళు ఇక్కడ తాగుతున్నారు ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది ఒక హాఫ్ బాటిల్ రాయల్ స్టాగ్, ఇది ఒక క్వార్టర్ బాటిల్, అది అదొక క్వార్టర్ బాటిల్, వాటర్ బాటిల్లో కలుపుకొని వాళ్ళంతా మందు తాగుతూ ఉన్నారు. దేవుని మందిరం ఇలా పాడైపోతుంది. ఇదిగోండి, ఈ కిటికీలన్నీ కూడా నేనే ఊడబీకిచ్చేసాను, కొత్తవి చేపిద్దామని. అనేక అన్యజనులకు నశించిపోయే వాళ్ళకందరికీ కూడా ప్రార్థనా మందిరం ప్రభా, మరి ఆ ప్రార్థనా మందిరమే పాడైపోయిందని చూసి బాధ కలిగి ప్రభా, మీరు ఇచ్చిన ప్రేరేపణ కొలది ఇక్కడికి వచ్చి అన్నీ కూడా బాగు చేయించడానికి మేము ముందుకు వచ్చాం. కానీ కొంతమంది ప్రభా దుర్మార్గులు వెలుగుదూత వేషం వేసుకుని వచ్చి ఇది మా సంస్థ, మాది, మీరెవరు అని మమ్మల్ని బెదిరించి కేసులు పెట్టి ప్రభా ఈ పనిని అడ్డుకున్న సాతాను గారిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి నిజమైన మంచి మారు మనసు దయచేయండి. మరొకసారి మీరు రక్షణ భాగ్యం దయచేయండి.
నడిపింపులేక కృషించెను తప్పిపోయిన కొన్ని గొర్రెలు. నడిపింపులేక కృషించెను తప్పిపోయిన కొన్ని గొర్రెలు. క్రీస్తు రాజ నిర్మాణముకై కదలి రావనేడు. క్రీస్తు రాజ నిర్మాణముకై కదలి రావనేడు, కదలి రావనేడు సువార్త సేవలో. జీవితమన్నది ఒక్క మారిగా గతించిపోవును ఏనాడో. జీవితమన్నది ఒక్క మారిగా గతించిపోవును ఏనాడో. నిత్య జీవము నిత్య మరణము నీకు తెలియగలదా? నిత్య జీవము నిత్య మరణము నీకు తెలియగలదా? నీకు తెలియగలదా? సువార్త సేవలో ప్రభు సేవలో నా నీ జీవితం అర్పించుటకు వెనుకాడకుము. ప్రభు సేవలో నా నీ జీవితం అర్పించుటకు వెనుకాడకుము. వెళ్ళుటకైనను పంపుటకైనను నేడే స్థిరపరచుకో. వెళ్ళుటకైనను పంపుటకైనను నేడే స్థిరపరచుకో. నేడే స్థిరపరచుకో. సువార్త సేవలో పాలు పొందని వారు సిగ్గుపడుదురు ఆనాడు. ప్రభు నిన్ను పిలిచెను ఈనాడు సువార్త సేవలో.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఈ దగ్గరలో ఒక మందిరానికి వెళ్ళటం జరిగింది సండే సర్వీస్ కోసం. సో ఈ పాత మందిరం ఏదైతే ఉందో దీని మీదుగానే పోవటం జరిగింది, దీని మీదుగానే రావటం జరిగింది. ఇది చూసినప్పుడు చాలా బాధ, దుఃఖం. ఎందుకంటే దీన్ని చాలా కష్టపడి రాత్రింబగళ్ళు ఇక్కడే ఉండి ఇదంతా కూడా నీట్గా చేపిచ్చేసి, ఆ కిటికీలన్నీ తీసేపిచ్చేసి, ఈ డోర్స్ కూడా తీసేపిచ్చేసి కొత్తవి పెట్టిద్దామని చాలా ఆలోచన కలిగి మొత్తం పెయింట్ వేసి రీఓపెన్ చేద్దామని క్రిస్మస్ నుంచి అనుకుంటే మధ్యలో వెలుగుదూత వేసి వేసుకొని కొంతమంది వచ్చారు. ఓకే, సంస్థ వాళ్ళదే అయినప్పటికీ సంస్థ స్థాపించిన వాళ్ళు మంచివాళ్ళే, మిషనరీస్ మంచివాళ్ళే. ఇప్పుడంతా అదొక రకమైన కాపర్లు. వీళ్ళు వెలుగుదూత వేసి వేసుకొని క్రైస్తవుల మీదనే కేసులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. ఇదంతా బాగు చేయించినందుకు నేరంగాను చిత్రీకరించి, నన్ను ఒక దొంగగా చిత్రీకరించి, కబ్జాదారుడిగా చిత్రీకరించి, ఒక మోసగాడిగా చిత్రీకరించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సరే, ఇంక ఇది మాకు సంబంధం లేదులే, మీరే చేయించుకోండి అని చెప్పేసాం. కనీసం ఆ కిటికీలు ఆ డోర్లు పెట్టించేసి పెయింట్ వేయించన్నా వదిలేసి వెళ్ళిపోతాం, మీరే నడిపించుకుంటే కూడా మాకు అవసరం లేదు, మాకు చేత కాదా, మా దగ్గర డబ్బులు లేవన్నట్టుగా మాట్లాడారు. కానీ ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఆరు నెలలు దాటిపోయింది. ఇంతవరకు ఒక నాదుడు కూడా దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పుడు దాకా మీరు చూసారు, అక్కడ చూసినట్లయితే మందు సీసాలు ఇప్పటికి అట్లాగే ఉన్నాయి. ఒక త్రాగుడు బోతోళ్ళు ఒక అడ్డాగా మార్చుకున్నారు ఈ మందిరాన్ని. చాలా బాధాకరం. ఈ మందిరం గురించి మీరంతా ప్రార్థించండి. వాళ్ళకి ఎవరైతే ముందుండి నాయకులు నడిపిస్తున్నారని అనుకుంటున్నారో వాళ్ళందరికీ నిజమైన మారు మనసు రావాలి. ముందు అసలు వాళ్ళ రక్షణలో ఉన్నారో లేరో కూడా తెలుసుకోవాలి. సరైన బుద్ధి గుణపాఠం చెప్పి ప్రభు వాళ్ళని మొత్తి వాళ్ళతోటే ఈ పని అంతా కూడా చేపించేలాగున మీరంతా కూడా ప్రార్థించండి. వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అంటే ఈ రోజుల్లో పాస్టర్లు ఎలా ఉన్నారో మన వాక్యం నుంచి కొన్ని మాట మాట్లాడుకుందాం. దేవుని వాక్యం మనకి ఈ విధంగా సెలవిస్తుంది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము రెండో వచనం, నరపుత్రుడా, ఇజ్రాయేలీల కాపరులను గూర్చి ఈ మాట ప్రవచింపుము, ఆ కాపరులతో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ కడుపు నింపుకొను ఇజ్రాయేలీల కాపరులకు శ్రమ. కాపరులు గొర్రెలను మేపవలెను కదా, వీళ్ళు ఎక్కడ మేపుతున్నారండి గొర్రెల్ని? వీళ్ళు మేయటానికే సరిపోతుంది. ఈ కాపర్లు ఎవరైతే ఉన్నారో ఈ గొర్రెల మొత్తాన్ని చెదరగొట్టేశారు. అందుకని దయచేసి మీరంతా కూడా వీళ్ళ కోసం ప్రార్థించండి. అట్లాగే ఎనిమిదో వచనం ఏం చెప్తుందంటే, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, కాపర్లు లేకుండా నా గొర్రెలు దోపుడు సొమ్మయి సకల అడవి మృగములకు ఆహారమాయెను. కాపర్లు నా గొర్రెలను విచారింపరు, తమ కడుపు మాత్రమే నింపుకుందురు గాని గొర్రెలను మేపరు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. అర్థమైందండి? తమ కడుపు నింపుకోవడానికే ఈ కాపర్లంతా తిరుగుతున్నారు కానీ గొర్రెలు మేపట్లేదు. అయ్యా బాబు, మేమే నడిపిస్తాము, దీనికి విండోస్ లేకపోతే ఆ డోర్స్ పెయింట్లు వేసి మేమే ఒక మంచి పాస్టర్ గారిని పెడతాం, మిషనరీ మైండ్ సెట్ ఉండే వాళ్ళని, మీరే వచ్చి అప్పుడప్పుడు చూసుకొని పోండి అని కూడా బ్రతిమలాడాం. మాకు చేత కాదా, మా దగ్గర డబ్బులు లేవా, నువ్వేంటి ఇక్కడ చేసేది అది అని రుబాబుగా మాట్లాడి నా మీద కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఇప్పటివరకు మరి దిక్కు లేదు. అందుకని దయచేసి మీరంతా కూడా ఈ మందిరం కోసం మీరు ప్రార్థించండి. ఇప్పట్లో ఎలా ఉన్నారంటే, అంటే మేము బాగు చేస్తాము, మా కష్టార్జితం డబ్బులు పెట్టుకొని మేము బాగు చేస్తాము అంటే మాకు అవసరం లేదంటారు. ఇలాంటి సేవకుల గురించి Bible గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకున్న వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రగు పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. అందుకని దయచేసి ఇలాంటి వేషధారణలో ఉన్నారు పాస్టర్స్ అంతా కూడా. అయ్యా సంస్థ నీదైతే కావచ్చు, మేము బాగు చేపిస్తాము మహానుభావుడా అంటే అసలు వినలేదు. కానీ ఇదేమో ఇప్పుడు ఈ రోజున తాగుబోతులకు అడ్డా అయిపోయింది. దయచేసి మీరంతా ప్రార్థించండి. ఇప్పుడు ఈ వీడియో చూసుకొని ఇంకో కేసు పెడతారు, పెట్టినా ఏం ప్రాబ్లం లేదు, ఇదేమో నాకు అక్కర్లేదు, దీన్ని కబ్జా చేయడానికి దోచుకోవడానికి రాలేదు, ఇలా పాడైపోతుంది, మేము బాగు చేస్తామని చెప్పారు కదా, మీరు ఎందుకు చేయలేకపోతున్నారని ప్రశ్నించడానికి ఇక్కడికి వచ్చాం. యాజ్ ఏ క్రైస్తవుడిగా ఆ రైట్ ప్రతి మనిషికి ఉంది, ప్రతి పౌరుడికి ఉంది. దేవుని మందిరం పాడైపోతుంది, వ్యభిచార గృహంలాగా మారిపోతుంది, త్రాగుబోతుల అడ్డాలాగా మారిపోతుంది. దీనికి దిక్కెవరు? ఎవరైతే ఈ సంస్థ యజమానులు ఉన్నారో, ఇదిగోండి ఇండియన్ నేషన్ ఎవాంజలికల్ చర్చ్ వాళ్ళు దీన్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళు పెద్దోళ్ళంతా పాపం పరలోకం చేరినట్టున్నారు. ఈ మధ్యలో ఉండేవాళ్ళు పట్టించుకోవట్లేదు. దేవుని మందిరానికి ఒక బాధ్యత లేదు. మాకు ఎనిమిది వందల సంఘాలు ఉన్నాయి, ఎనిమిది వందల మంది సేవకులు ఉన్నారు అంటున్నారు. కనీసం ఒక్కరిని ఇక్కడ పెట్టొచ్చుగా. ఇవన్నీ ఏం బాగు చేయకపోయినా సండే సండే అయినా పట్టేపించైనా కనీసం నడిపించవచ్చుగా. అయినా కూడా పట్టించుకోవట్లేదు. ఈ మధ్యలో ఉండే ఈ జీతగాళ్ల గురించి వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం పన్నెండు పదమూడు పద్నాలుగు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టెను. జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. నేను గొర్రెల మంచి కాపరిని అని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక్కడ ఏం జరిగిందో తెలియదు ఇంతకు ముందు, ఏదన్నా జరగనివ్వండి. దీన్ని మేము బాగు చేస్తామంటే అసలు ఒప్పుకోవట్లేదు, వాళ్ళ వచ్చి చేయట్లేదు. ఇంకేం చెప్తారు మీరే చెప్పండి. అందుకని వాళ్ళకి దేవుడు వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. యెహోవా వాక్కు ఇదే, నా మందలో చేరిన గొర్రెలను నశింపచేయుచు చెదరగొట్టు కాపరులకు శ్రమ. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులను మేపు కాపరులను గూర్చి ఇలాగును సెలవిచ్చుచున్నాడు. మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పారద్రోలితిరి. ఇదిగో మీ దుష్క్రియలను బట్టి మిమ్మల్ని శిక్షింపబోచున్నాను. ఇదే యెహోవా వాక్కు. అది ఇంకెంతకంటే మనం ఏం చెప్పలేము.
వీళ్ళంతా కూడా నామకార్థంగా ఈ సంస్థలో మేము ఉన్నాం, మేమే స్టేట్ లీడర్లు, మేమే జిల్లా లీడర్లు, మేమే మండల స్థాయి నాయకులు అనుకుంటున్నారు. కానీ వీళ్ళు దేవుని మందిరాన్ని పాడు చేస్తున్నారు. నేను శుభ్రంగా చెట్లు గిట్లు అన్నీ కూడా కొట్టించానండి. ఇటు చూడండి అసలు దయచేసి, అన్నీ కూడా ఇగోండి ముళ్ళ చెట్లు అన్నీ పెరిగిపోయినాయి. ఈ ముళ్ళ చెట్లు మొత్తం పెరిగిపోయి ఇప్పటికే కాదు, ఇగో రేగికాయలు కూడా కాస్తున్నాయి, రేగిపళ్ళు. ఈ రాళ్ళు ఏరిన పాపాన్ని లేరు, అన్నీ మేమంతా కుప్పేసిపోయాం, అవి అట్లాగే ఉండిపోయినాయి. ఇది కూడా మీరు చూడండి, మందు సీసాలు, త్రాగుబోతులు లోపల మూతలు కూడా ఉన్నాయి. ఏ రకంగా వచ్చి వీళ్ళు ఇక్కడ తాగుతున్నారు ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది ఒక హాఫ్ బాటిల్ రాయల్ స్టాగ్, ఇది ఒక క్వార్టర్ బాటిల్, అది అదొక క్వార్టర్ బాటిల్, వాటర్ బాటిల్లో కలుపుకొని వాళ్ళంతా మందు తాగుతూ ఉన్నారు. దేవుని మందిరం ఇలా పాడైపోతుంది. ఇదిగోండి, ఈ కిటికీలన్నీ కూడా నేనే ఊడబీకిచ్చేసాను, కొత్తవి చేపిద్దామని. అన్నీ ఇక్కడ కొప్పేసాం. ఇవన్నీ దేనికి పనికిరావు. కొత్త విండోస్ తెచ్చి పెడతామయ్యా ఫ్రీగా, మీరేం మాకు డబ్బులు ఇవ్వద్దా అంటే మాకు చేత కాదా, మీరేంటి మాకు పెట్టేది, మీరు కబ్జా చేయడానికి వచ్చారని కేసులు పెట్టారు. మంచి అందమైన మందిరం, చాలా సుందరంగా, లోపల ఖచ్చితంగా ఒక అరవై డెబ్బై మంది పడతారు. బాగా నీట్గానే ఉంది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇటువైపు మూడు విండోసు, ఇటువైపు రెండు విండోసు, ఇది ఒక మెయిన్ డోరు, ఇది main hall door, entry door, ఇది ఎగ్జిట్ డోర్. ఇది ఏ ఫ్యాను కరెంటు కూడా అవసరం లేదు, చల్లగా గాలి వస్తుంది ఎడారి ప్రాంతం నుంచి. పక్కనే మంచి చెరువు ఉంది. ఇదన్నీ కూడా పొలాలు కోసారు. ఇదిగోండి ఇక్కడ చూస్తే ఆ బోరింగ్కి ఎవరో అన్నీ లాక్కెళ్ళిపోయారు పోయినసారి. ఆ బోరింగ్ బాగు చేయించాం. ఇదిగోండి నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, గొర్రెల కాపర్లు అక్కడ అది క్లోజ్ చేసేసి నీళ్లు దీని నిండా నింపుకొని గొర్రెలకు తాపుకుంటున్నారు. పోనీలు అది కూడా మంచిదే. ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవం ఉంది. దయచేసి మీరంతా స్పందించండి. ఈ మందిరం తొందరగా ఓపెన్ అయ్యేలాగా మీరంతా ప్రార్థించండి. ఎందుకంటే లోకం శాశ్వతం కాదు, ఏ రోజు మనం కాలగర్భంలో కలిసిపోతామో తెలియదు. దేవుని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు, మందిరాల గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. పేరుకు మాత్రం వేషధారణలో మేము క్రైస్తవులం, మేము సంస్థ అధినేతలం, మేము కోఆర్డినేటర్లం, స్టేట్ లీడర్లం అని చెప్పుకుంటున్నారు. కానీ ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి భారము కలిగి మీరంతా కూడా ప్రార్థించండి ఈ మందిరం గురించి. ఇది ఎట్లయినా సరే ఓపెన్ అవ్వాలి. వాళ్ళకి చేత కాకపోతే మనకి హ్యాండ్ ఓవర్ చేయక్కర్లేదు. ఒక పది రోజులు సమయం ఇస్తే మొత్తం పెయింట్ వేసి విండోస్ డోర్లను పెట్టించిస్తాం. వాళ్ళే ఒక పాస్టర్ని పెట్టుకుని నడిపించుకుని నడిపించుకోవచ్చు.
ఇప్పుడు దీనికి చాలా పెద్ద రాద్ధాంతం చేస్తారు. మళ్ళీ మీకు అది కూడా వీడియో పెడతాను. పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది, అక్కడికి వెళ్ళాలి, మాట్లాడాలి, మళ్ళీ ఏం జరిగిందో కూడా మీకు చెప్తాను. కేసు పెట్టినా పర్లేదు, కానీ ఇలాంటి దేవుని మందిరం పాడైపోవటం అది కరెక్ట్ కాదు. కాబట్టి మీరంతా కూడా దీని గురించి ప్రార్థించండి. Thank you. Praise the Lord.
పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా.
పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
మరి నాయన ఈ మందిరానికి ఇప్పుడు రావటానికి మీరు చూపిన కృపను బట్టి, సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. మరి నాయన ఎన్నో సంవత్సరాలుగా పాడుపడిపోతుంది ప్రభా మీ మందిరం. అనేక అన్యజనులకు నశించిపోయే వాళ్ళకందరికీ కూడా ప్రార్థనా మందిరం ప్రభా. మరి ఆ ప్రార్థనా మందిరమే పాడైపోయిందని చూసి బాధ కలిగి ప్రభా, మీరు ఇచ్చిన ప్రేరేపణ కొలది ఇక్కడికి వచ్చి అన్ని కూడా బాగు చేయించడానికి మేము ముందుకు వచ్చాం.
కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
కానీ కొంతమంది ప్రభా దుర్మార్గులు అయినా గొర్రె చర్మం కట్టుకున్న కప్పుకున్నటువంటి తోడేళ్ళు వెలుగుదూత వేషం వేసుకుని వచ్చి, ఇది మా సంస్థ, మాది, మీరెవరు అని మమ్మల్ని బెదిరించి కేసులు పెట్టి ప్రభా ఈ పనిని అడ్డుకున్న సాతాను గారిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి నిజమైన మంచి మారు మనసు దయచేయండి. మరొకసారి మీ రక్షణ భాగ్యం దయచేయండి. మీ కుమారులుగా అంగీకరించండి. నైనా మీ పనిని త్వరపెట్టి ప్రభా ఇదంతా కూడా జరిగించండి. ఈ మందిరంలో నశించిపోయే అనేక ఆత్మలు వచ్చి మీకు ప్రార్థించాలి ప్రభా.
నాగలి మీద చేయిని వేసి వెనుకకు చూడక సాగడి వారిని భారము కలిగి సువార్త వ్యంచలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
అనేక మంది జీవితాలు బాగుపడాలి ప్రభా. ఈ విధంగా ప్రభా ఈ మందిరాన్ని మీరు మళ్ళా పునర్నిర్మాణం చేయండి. ఈ పునర్నిర్మాణం అయిన మందిరంలో ప్రభా నశించిపోయే అనేక ఆత్మలు వచ్చి రక్షణ పొంది ఈ తొట్టిలో బాప్తీసం తీసుకోవడానికి మీరు సహాయం దయచేయండి. ఈ రోడ్డును పోయే వచ్చే వాళ్ళందరూ కూడా ప్రభా ఈ మందిరాన్ని చూసి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటే అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. నాకు చాలా మంచి శాంతి సమాధానం దొరికిందని చెప్పుకునే సాక్ష్యం కలిగిన మందిరంగా మీరు ఈ మందిరాన్ని ఉంచండి. ఈ మందిరం ప్రభా యేసు నామములో ఇక్కడున్న ప్రతి దురాత్మ పారిపోవును గాక. Amen. ఇక్కడున్న ప్రతి అంధకార చీకటి శక్తి పారిపోవును గాక. ప్రభా మీ కృప చొప్పున మీరు ఈ మందిరాన్ని నిలబెట్టండి. ఈ మందిరాన్ని బాగు చేయండి. ఈ మందిరాన్ని మీరు స్థిరపరచండి. అనేక ఆత్మలకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా మీరు ఈ మందిరాన్ని మార్చి మీ రాకడలో ఈ సంఘంలో నుంచి ప్రభా అనేక మంది ఎత్తబడుటకు మీరే సహాయం దయచేయమని నైనా ఎవరైతే నాయకులుగా చెప్పుకున్నారో ప్రభా వాళ్ళ హృదయాలను మీరు మార్చండి ప్రభా. ఆ కఠినస్తుల హృదయాన్ని మార్చి ఈ మందిరాన్ని బాగు చేసి ఇక్కడ ఒక సేవకుని పెట్టి నడిపించే భాగ్యాన్ని వారికి ఇచ్చి ప్రభా మీరే కృప చూపి సహాయం దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
తెల్లబారిన పొలములు చూచి తెల్లవారక ముందే లేచి ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లాసముతో కూర్చెడి వారిని ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
Amen. Thank you.
పరమండలము సంతసముందగా ధరణిలో ఆత్మల సంపద పండగ చిరజీవమును ఒసగెడు యేసుని రక్షణ వార్తను చాటెడు వారిని, రక్షణ వార్తను చాటెడు వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
PraiseTheLord. ఈ ప్రాపర్టీ నాకు అక్కర్లేదు, ఈ ఆస్తి నాకు అక్కర్లేదు, దీన్ని బాగు చేద్దామని వారు కనుక ఒకసారి పర్మిషన్ ఇస్తే, వారు కనుక మరొక అవకాశం కానీ ఇస్తే, ఇదిగోండి ఈ కిటికీలు ఇటు మూడు, అటు రెండు, ఐదు కిటికీలు, వాటి గ్లాసులు, వాటి డోర్సు, అట్లాగే ఇదిగో ఈ మెయిన్ డోరు, ఈ ఎగ్జిట్ డోరు రెండు కూడా కొత్తవి దర్వాజాలు పెట్టి వాటికి మంచి తాళాలు, తలుపులు వేసి మంచి తాళాలు వేసి వాళ్ళ చేతికి ఇస్తాం. ఈ మంచిగా మొత్తం పెయింట్ వేసి సీలింగ్ చేపించి, ఈ కింద కూడా అవసరం అయితే ఇంకోసారి ఫ్లోరింగ్ చేపించి, మంచి బలిపీఠం పెట్టి, పాస్టర్ గారికి ఒక చైర్ వేసి అన్నీ కూడా రెడీ చేసి వాళ్ళకే కూడా ఇవ్వమంటే ఇస్తాం. ఎందుకంటే ఇది పాడైపోవటం దేవుని చిత్తం కాదు, దేవుని పని కాబట్టి ఎవరైనా సరే ముందుకు చేయొచ్చు కాబట్టి నేను కూడా ముందుకు వస్తున్నాను. కానీ వారు అవకాశం ఇచ్చేలాగున, లేదంటే వారే వచ్చి దీనిని పునర్నిర్మాణం చేయలాగున మీరంతా కూడా ప్రార్థించండి. అంతేగాని వాళ్ళు మళ్ళీ కేసు పెట్టినా కూడా నేను చెప్పేది ఇదే, దీన్ని నేను ఆక్రమించుకోవడానికి రాలేదు, దీన్ని నేను కబ్జా చేయడానికి రాలేదు. కేవలం దేవుని మందిరం పాడైపోతుంది, బాగు చేయాలి అని చెప్పడానికి మాత్రమే ఈ దారిలో పోతా చాలా బాధేసి ఇక్కడ దాకా వచ్చాం. ఈ విషయాన్ని మీరు గమనించగలరు. మీరు వెళ్ళి ఇంకో చోట కంప్లైంట్ ఇచ్చినా కూడా అక్కడికి కూడా వచ్చి నేను ఇదే మాట్లాడగలను. దీన్ని ఆక్రమించుకోవడానికి రాలేదు, దీన్ని బాగు చేయడానికి వచ్చాను. బాగు చేయం మా ఇష్టం, మా మందిరం అంటే యేసు ప్రభు అందరికీ దేవుడు అనే పేరును మీరు తొలగించండి.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు కాబట్టి అందరికీ హక్కు ఉంది. అందరం దేవుని మందిరాన్ని బాగు చేసుకోవాలి. ఇది మీ సొంతదైతే కావచ్చు, మీ సంస్థ బోర్డు పెట్టుకున్నారు, మీరైనా వచ్చి ముందుకు చేయండి, లేదంటే మాకన్నా అప్పచెప్పండి, మేము చేసి మీకే ఇస్తాం, మీరే పాస్టర్గా ఉండి నడిపించుకోండి. కానీ దేవుడి మందిరం ఇలా పాడైపోవటం ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరాల్లో ఈ పరిసర పరిస్థితుల్లో, ఈ కఠినమైన పరిస్థితుల్లో, సువార్త నశించిపోతున్న ఈ రోజుల్లో మందిరమే పాడైపోవటం చాలా బాధాకరం. ఇది దేవుని శాపం, ఉగ్రత ఖచ్చితంగా మీ మీదకి వస్తుంది. దయచేసి మీరు నిజమైన మారు మనసు పొందండి, ఈ మందిరాన్ని బాగు చేయండి. అనేక ఆత్మలకి సాక్షిగా ఈ మందిరాన్ని మీరు ప్రారంభించవలసిందిగా యేసునామంలో నా మనవి. Okay, thank you, praise the Lord. మళ్ళీ కొంతమంది కామెంట్లు పెడతారు, మీరు మందిరంలోకి వెళ్ళారు, చెప్పులు వేసుకొని వెళ్ళారు, అది తప్పు కదా, ఇది తప్పు కదా అని. కొద్దిగా బుద్ధి ఆలోచనతోటి కామెంట్లు పెట్టండి, కొంచెం బుద్ధి జ్ఞానం కలిగి మాట్లాడండి. ఎప్పుడు కూడా చర్చిలో దేవుడు ఉండడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామమును ప్రార్థిస్తారో, ఆయన స్తుతిస్తారో వాళ్ళ మధ్యలో దేవుడు ఉంటాడు. మన హృదయమే దేవుని ఆలయం, మన హృదయంలో ఉంటాడు ఆయన, మందిరంలో ఉండడు. అక్కడ కనుక విశ్వాసులు కనుక కూర్చొని ఉంటే, ప్రార్థన చేసుకుంటా ఉంటే మనకి గర్వం ఎక్కువ కాకుండా ఇక్కడ బయట ఇప్పేసి వెళ్ళిపోవచ్చు. ఇది ఎప్పుడో పాడుపడిపోయిన బంగ్లాలాగా ఉంది. దీంట్లో చెప్పులు వేసుకొని పోవటం వల్ల, బూట్లు వేసుకొని పోవటం వల్ల ఏం నష్టం లేదు. ఒకసారి బాగుపడ్డ తర్వాత, దీన్ని పరిశుద్ధపరిచిన తర్వాత ఆరాధన జరిగేటప్పుడు ఆ క్రమం ప్రకారం మనం బయట ఇప్పేసి వెళ్ళాలి. అంతేగాని దీనికి కూడా అడ్డమైన ఆలోచనలు ఆలోచించబాకండి. Okay, thank you.
కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. శాశ్వతమైనది యేసయ్య ప్రేమ, అంతము కానిది ఆ దివ్య ప్రేమ. శాశ్వతమైనది యేసయ్య ప్రేమ, అంతము కానిది ఆ దివ్య ప్రేమ. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం.
మంచి మెయిన్ రోడ్లో ఉంది, రోడ్డు కూడా కొత్తగా పడింది. ఎవరు పోతా వస్తా కూడా ప్రార్థన చేసుకోవచ్చు, కానీ ఎవరు దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. నా ప్రైజ్ లాడనా,
యూట్యూబ్లో చూస్తున్నాం మీ గురించి.
మంచిదన్నా.
సరేనమ్మా, మంచిది. దయచేసి ఈ మందిరం గురించి మీరంతా ప్రార్థించండి. ఎంతో మంది రోగులు వెళ్తూ ఉంటారు, రక్షణ లేని నామకార్థులు వెళ్తూ ఉంటారు, అన్యులు వెళ్తూ ఉంటారు.
గొప్పగా బ్రతికిన వారే గూడు లేక మిగిలారా, రాజ్యాలను ఏలిన వారే ఒంటరైపోయారా.
వీళ్ళందరికీ కూడా ఒక ప్రార్థనా మందిరం కావాలి. ఇక్కడ కనుక ఒక బోర్డు పెడితే అద్భుతంగా ఉంటుంది మందిరం. ఈ మందిరం తొందరగా ఓపెన్ అయ్యేలాగా మీరంతా కూడా ప్రార్థించండి. Thank you. Praise the Lord.
గొప్పగా బ్రతికిన వారే గూడు లేక మిగిలారా, రాజ్యాలను ఏలిన వారే ఒంటరైపోయారా. పరుగులు పెట్టకు స్థిరము కాని వాటికై, పరుగులు పెట్టకు స్థిరము కాని వాటికై, పరితపించు యేసుకై పొందుకొనుము శాంతిని, పరితపించు యేసుకై పొందుకొనుము శాంతిని.